హ్మ్.
స్వామి గుడి అయితే శనివారం, ఆంజనేయ స్వామి గుడి అయితే మంగళవారం, ఇట్లా లెక్కలు.
హ్మ్. శనివారం అవును. అవును. హ్మ్.
ఆ ఏరియా అన్ని గుళ్ళు ఉన్న చోట అయితే ఇంకా పండగ.
కొంచెం ఆ రోజే అది కూడా. హ్మ్.
అది రెండున్నర వేల రూపాయల దాకా డబ్బులు వస్తాయి, వెయ్యి మిగులుతుంది.
అప్పుడు ఒక వెయ్యి రూపాయలు లాభం. హ్మ్. హ్మ్.
పండగప్పుడు పదిహేను వందలు మిగులుతుంది.
అది. హ్మ్. ఎక్కువంటారు. హ్మ్.
చామంతులు ఈ మాలలు అవి కడితే.
హ్మ్.
రెండవది ఈ మల్లెపూలు మాలలు కట్టి ఇట్లాంటి వాటి మీద కొంత వస్తుంది.
హ్మ్.
ఓవరాల్గా ఒక ఐదు వందల నుంచి ఒక వెయ్యి వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుంటారు.
రోజుకి. హ్మ్.
ఎవరి దగ్గర కూలి పని చేయరు వీళ్ళు, వాళ్ళే ఓనరు ఆ బండికి.
అవును. హ్మ్. హ్మ్.
దీనికి ఎంత పెట్టుబడి అయింది? రెండు మూడు వేలు.
హ్మ్.
ఇవాళ నష్టం వచ్చింది లేదా రేపు నష్టం వచ్చింది. ఈ నష్టం వచ్చినప్పుడు వీళ్ళు లాస్ అయినటువంటి సందర్భంలో, అంటే ఒక రోజునే వర్షం తుఫాన్లో వచ్చి వాళ్ళకి అది అమ్ముడు పోల, అయ్యేమి నిల్వ ఉండే కాదు కదా, రెండు మూడు రోజులకు పాడైపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ నష్టం వచ్చినప్పుడు వీళ్ళు అప్పులు పాలై ఇదివరకు ఎవరి దగ్గర వడ్డీకి తీసుకుని రెండు రూపాయలకో మూడు రూపాయలకో అలాగ వాళ్ళు చక్రవడ్డీలకి వాటికి ఇరుక్కుపోయేవాళ్ళు, కాల్మనీ వ్యవహారాలు.
హ్మ్. హ్మ్.
jagan ఇచ్చిన డబ్బులు వాళ్ళకు ఉపయోగపడ్డాయి, వాళ్ళు ఇంకెవరి దగ్గర అప్పు చేయాల్సి రాలా.
హ్మ్. హ్మ్.
ఈ డ్వాక్రా ద్వారా వచ్చిన డబ్బులు కావచ్చు లేదా ఈ డబ్బులు కావచ్చు, ఓ పదిహేను వేలో ముప్పై వేలో ఏడాది క్యాష్ చేతిలో ఉంది.
హ్మ్.
ఇందులో ఒక రోజు నష్టపోయినా ఇంకొక రోజుకి ధైర్యం ఉంది.
హ్మ్.
అది అట్లాగే మీకు దాన్ని ఏమంటారు, పండ్లు ఒక నాలుగైదు వేల రూపాయలు చేతిలో ఉంటే సరిపోతుంది కదా.
హ్మ్. అవును.
రొటీన్.